మాది మునిగలేడు గ్రామం, నెల్లికుదురు మండలం, జిల్లా మహబూబాబాద్. మా యొక్క కోళ్ళ ఫాము ఇట్లా ఈ వరద పోవడం జరిగింది. 35 రోజుల చేతికొచ్చిన కోళ్ళు మునిగిపోవడం జరిగింది. ప్రభుత్వం నుంచి ఏదైనా సహకరించగలరని. మేము ఎంతో కష్టపడి కట్టుకున్నాం. బయట అప్పులు తెచ్చి చేసుకుంటూ నిర్మించిన కోళ్ళ ఫామ్ ఇట్లా పోవడం, 35 రోజులు కనీసం 2 కేజీలు కోళ్ళు 10 నుండి 15 లక్షల మధ్యలో లాస్ జరగడం జరిగింది. షెడ్డు డ్యామేజ్ కూడా జరిగింది. ప్రభుత్వం సహకరించగలరని కోరుకుంటున్నా. కష్టపడి రాత్రి పగలు చేసి చేయడం జరిగింది. ఏమి చదువుకున్నా కూడా ఏమి ఉద్యోగాలు రాక లేక మేము వేరే భూములు అమ్ముకొని ఇది బిజినెస్ లెక్క ఉంటుందని భావించి కడితే ఇలా అకాల వర్షంతో మాకు ఇట్లా తీరని నష్టం జరిగింది. ప్రభుత్వం నుంచి మమ్మల్ని ఆదుకోగలరని మనం చేసుకుంటున్నాం.
వరదల వల్ల కొట్టుకుపోయింది. ప్రభుత్వం నుంచి మాకు ఏదైనా సాయం చేయగలరని కోరుకుంటున్నాం. మేము డిగ్రీలు పీజీలు చేసి మాకు ఏ జాబులు లేక బిజినెస్ చేసుకుందామని ఈ కోళ్ళ ఫామ్ నిర్మించుకున్నాం. మా ఇద్దరిని పిల్లలు వదిలిపెట్టుకొని రేయనక పగలనక మేము ఈ కోళ్ళ ఫామ్ దగ్గరనే ఉండి ఈ పనే చేసుకుంటున్నాం. మాకు ఇంకా వేరే పని అంటూ ఏమీ లేదు. మమ్మల్ని కొంచెం దయతలిచి మాకేమన్నా ఆర్థిక సాయం చేయగలరని కోరుకుంటున్నా. మీ అప్పులు తెచ్చుకొని అక్కడ ఇక్కడ తెచ్చుకొని కట్టుకున్న కోళ్ళ ఫామ్ ఇది. దయచేసి మాకేమన్నా సాయం చేయగలరని కోరుకుంటున్నా.
ఈ మునిగలేడు గ్రామం, నెల్లికుదురు మండలం, మహబూబాబాద్ జిల్లా. ఇక్కడ మునిగలేడు ఆకేరు వాగు, ఈ మొండివాగు అనేది అంటారు. మొండివాగు మన గతంలో కురిసిన, మన 2 రోజుల క్రితం కురిసిన వర్షాలకు పాపం వీళ్ళు కొన్ని చదువులు చదువుకున్నారు, డిగ్రీలు పీజీలు చేసారు. దాని దృష్ట్యా ఉద్యోగరీత్యా ఏది ఉపాధి దొరకక ఈ కోళ్ల షెడ్డు ఒక వ్యాపార వృత్తి అని ఎంచుకొని దానికి కొన్ని అప్పులు తెచ్చి కూడా వారు వేరే కాడ ఒక ప్లాట్ ఉంటే ఆ ప్లాట్ అమ్ముకొని ఇక్కడ కోళ్ల ఫామ్ నిర్మించడం జరిగింది. కనుక ఈ మొన్న రీసెంట్లీ 2 రోజులు జరిగిన వర్షాల క్రితం ఈ కోళ్ల ఫాము తీరా 45 రోజులు పంట చేతికి వచ్చిన కాలం, రేపు కోళ్ళు వేరే మార్కెట్కి వెళ్ళిపోతాయి అనంగా ఈరోజు ఆ వర్షానికి మొత్తం ఆగమై దరిదాకా ఒక 13 లక్షలు 14 లక్షల నష్టం వాటిల్లింది వాళ్ళకు. దయచేసి ఈ విషయం ఇట్లాంటి మన తెలంగాణలో ఇక్కడ మా Mahabubabad జిల్లాలో అనేకంగా జరిగినాయి కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వాలు కొన్ని ఇటువంటి వాళ్ళకు ఆర్థిక సహాయం చేయాల్సింది.